ఒకటి కోడి కట్టి మనందరం చూసాం కోడిది కట్టితో ఒక ఘటన జరిగింది దాని తర్వాత బాబాయ్ సవం బయటకు వచ్చింది ఇది ఇప్పుడు కొలక రైతులు ఇది స్పెషల్ రై స్పెషల్ రై ఎదు చెప్తున్నారు అలాంటి రాళ్ళతో మనం రోడ్ వేస్తే అద్భుతంగా ఉంటుంది ఏంటో కనుక్కోవాలి ముఖ్యమంత్రి గారికి తగిలింది ఓకే ఎవరో వేస్తారా కొనం ఆయనకి తగిలి వెళ్ళి వెల్లంపల్లి గారికి ఈ కన్న లేదండి దాని తర్వాత వెళ్ళి మళ్ళీ టీకంలో జరిగిందా మళ్ళీ ఇంకొక ఇద్దరు దగ్గరికి కింద పోయిందా చెప్తాం కాదు మొదటి రోజు వెల్లంపల్లి గారు ఇటు రోజు ఇటు కట్టుకట్టంబ మళ్ళీ బస్ యాత్ర జరిగే వరకేమో కట్టుండేదో కట్టాడు పెద్ద ఆ ప్యాచ్ కూడా ముందల రోజు చిన్నది పాదయాత్ర రోజు పెరిగేలా పెద్దగా అయిపోయింది ఓకే అయిపోయింది నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు రాక రాక ప్రెస్ మీట్ పెట్టాడు కనీసం ఒక చిన్న గాయలు మొత్తం పోయింది మ్యాజిక్ అసలు గులకరాయి ఎంత పవర్ఫుల్ తగిలింది రక్తం గారింది మరి గాయం పట్టుకు లేదు మొత్తం పోయింది స్పెషల్ గులకరాయి క్రికెట్ లాగా ఇక్కడ తగిలి పక్కనోడు తగిలి అంత పది మంది నగులు తగిలింది గులకరాయ నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి భాస్కర్ అవార్డులు ఇవ్వాలి దాన్ని ఆస్కర్ కదా భాస్కర్ అవార్డులు ఇస్తే అద్భుతమైన నటుడి కింద ఆయనకి అవార్డు ఇవ్వచ్చు వాస్తవం నేను చెప్పాలి రాజమౌళి గారు చెప్పాలి మంచిగా రాజమౌళి గారు ఫోన్ చేస్తారు గురుగారు వీళ్ళందరితో మీరు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టండి గ్యారెంటీగా ఆస్కర్ వచ్చేస్తుందని చెప్తారు ఆయన అద్భుతంగా నటిస్తున్నారు అమ్మ ఒక సామెత ఉంది అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చే లోపల నిజం గడప దాటదని రోజు మళ్ళీ మళ్ళీ దుష్ప్రచారం చేశానికి వస్తున్నారు దయచేసి ఆ దుష్ప్రచారం నమ్మద్దని ఈ సభా ముఖం కోరుతున్నాం ఒకటి కోడి కట్టి మనందరం చూసాం కోడి కట్టిదో ఒక ఘటన జరిగింది దాని తర్వాత బాబాయ్ సమం బయటకు వచ్చింది ఇది ఇప్పుడు గులక రైట్ ఇది స్పెషల్ రైట్ స్పెషల్ రై ఎందుకని చెప్తున్నారు అలాంటి రాళ్ళతో మనం రోడ్ వేస్తే అద్భుతంగా ఉంటుంది బాబు ఏంటో కనుక్కోవాలి ముఖ్యమంత్రి గారికి తగిలింది ఓకే ఎవరో వేస్తారో ఆయనకి తగిలి వెళ్ళి వెల్లంపల్లి గారికి ఈ కన్నులో జరిగిందండి దాని తర్వాత వెళ్ళి మళ్ళీ ఇటు ఈ కన్నులో జరిగిందంట మళ్ళీ ఇంకొక ఇద్దరు తగిలి కింద ఇది నేను చెప్తాం కాదు మొదటి రోజు వెల్లంపల్లి గారు ఇటు కట్టుకట్టండి మర్చిపోయి రెండో రోజు ఇటు కట్టుకట్ట మళ్ళీ బస్ యాత్ర జరిగే వరకేమో కట్టుండేదో కట్టాడు పెద్ద ఆ బ్యాచ్ కూడా ముందల రోజు చిన్నది పాదయాత్ర రోజులు పెరిగేలా అది పెద్దగా అయిపోయింది ఓకే అయిపోయింది నిన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు రాక రాక ప్రెస్ మీట్ పెట్టాడు కనీసం ఒక చిన్న గాయలు మొత్తం పోయింది మ్యాజిక్ అసలు గులకరాయి ఎంత పవర్ఫుల్ తగిలింది రక్తం గారింది మరి గాయం పట్టుకోలేదు మొత్తం పోయింది స్పెషల్ గులకరాయి క్రికెట్ బాల్ లాగా ఇక్కడ దగ్గర పక్కనోడి తగలి అంత పది మంది నగులు తగ్గిందాకరా నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి భాస్కర్ అవార్డులు ఇవ్వాలి భాస్కర్ కదా భాస్కర్ అవార్డులు ఇస్తే అద్భుతమైన నటుడి కింద ఆయనకి అవార్డు ఇవ్వచ్చు వాస్తవం ఇన్ని చెప్పాలి రాజమౌళి గారు చెప్పాలి మంచిగా రాజమౌళి గారికి ఫోన్ చేస్తాను గురుగారు వీళ్ళందరితో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టండి గ్యారెంటీగా ఆస్కర్ వచ్చేస్తుందని చెప్తారు అంత అద్భుతంగా నటిస్తున్నారు అమ్మ ఒక సామెత ఉంది అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చే లోపల నిజం గడప ఈ రోజు మళ్ళీ వాళ్ళు దుష్ప్రచారం చేశానికి వస్తున్నారు దయచేసి ఆ దుష్ప్రచారం నమ్మద్దని ఈ సభాముఖం కోరుతున్నారు